అత్యంత శక్తివంతమైన చైత్ర అమావాస్య. చైత్రమాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన అతీంద్రియ శక్తులు ఉండే దివ్యమైన రోజు ఇది. ఇంతటి విశిష్టమైన రోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ధనాదాయం పెరుగుతుంది, మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, రాజయోగం పడుతుంది, నరదృష్టి, నరఘోష, నరపీడ తొలగిపోతాయి. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. కలబంద మొక్కలో త్రిమాతలు ఉంటారు. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. ఈ ముగ్గురు దేవతలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంబంధిత ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిరిగా వాడుతూ ఉంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి, సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇక అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టుకోవచ్చు. లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించవచ్చు. కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున ఏం పరిహారం చేస్తే ధనాదాయం పెరుగుతుందో, ఆరోగ్యం ప్రాప్తిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. కలబంద మొక్కతో అమావాస్య రోజు పరిహారాన్ని పాటించడం వల్ల నరదృష్టి, నరఘోష తొలగిపోతాయి. మరి ఏం చెయ్యాలి అంటే, ఈరోజు ఒక చిన్న కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోండి. కలబంద మొక్క పెద్దదైతే ఆ మొక్కకు పక్కన పిలకలు వస్తాయి. ఆ పిలకలనైనా సరే వేళ్లతో సహా పీకి తెచ్చుకోండి. అలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకుని ఆ మొక్కను శుభ్రంగా కడగండి. నీటితో కడిగితే సరిపోతుంది. అలా కడిగిన తర్వాత ఆ కలబంద మొక్కను మీ చేతితో పట్టుకుని ఒకసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లోని అన్ని గదుల్లో తిరగండి. అంటే కిచెన్, బెడ్రూమ్, హాల్, చివరికి బాత్రూంలో ఇలా అన్ని గదుల్లో తిరిగిన తర్వాత ఆ మొక్కను తీసుకుని మీ ఇంటి బయటకు వచ్చేయండి. అదేవిధంగా మీ ఇంటి చుట్టూ ఏడు సార్లు తిరగండి. అంటే ప్రదక్షిణ చేసినట్లు సవ్య దిశలో ఏడు సార్లు తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ కలబంద మొక్కను తీసుకువెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ లేదా మీరు మొక్కలు పెంచుకునే ప్రదేశంలో కానీ ఖాళీ స్థలంలో కానీ మొక్కలు నాటండి. నాటి దాన్ని పెంచండి. కలబంద మొక్క నాటడానికి ప్రదేశం లేదు అనుకునేవారు ఒక చిన్న కుండీలో కానీ డబ్బాలో కానీ ఈ కలబంద మొక్కను నాటండి. ఇలా మీ ఇల్లంతా తిప్పిన తర్వాత మీ ఇంటి ముందు కలబంద మొక్కను నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది, మీ కష్టాలను తొలగిస్తుంది, నరదృష్టి, నరఘోష, నరపీడను తొలగిస్తుంది, మీ ఇంట్లోకి ప్రవేశించే చెడు శక్తులను అడ్డుకుంటుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం ఆరులోపు ఏ సమయంలో అయినా సరే ఈ చిన్న పరిహారాన్ని తప్పనిసరిగా పాటించండి. అమావాస్య రోజు చేసే ఏ పరిహారమైనా కోటి రెట్ల ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని పాటించండి.
కలబంద మొక్క ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ప్రవేశించదు. అంతేకాదు, ప్రతి ఇంట్లో కలబంద మొక్కను ఐదు లేదా ఆరు మొక్కల వరకు పెంచుకుంటే అది మనకు చేసే మేలు అంతా ఇంతా కాదు. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఒక కలబంద మొక్కను పెంచితే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇది గాలిలోని వైరస్ను కూడా చంపుతుంది. మన ఇంట్లోకి ఎటువంటి చెడుగాలిని రానివ్వకుండా కాపాడుతుంది. అంతేకాదు, కలబంద చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్యపరంగానే కాదు, అదృష్టపరంగా కూడా ఎంతో మేలు చేస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. కలబందను ఇంట్లో పెంచుకుంటే సిరుల వర్షం కురుస్తుంది. అందుకే మన పూర్వీకులు కలబంద మొక్కను ఇంట్లో పెంచుకునేవారు. ఇది ఒక ఆచారంగా కూడా ఉంది. ఇది మన ఇంటిని నరదృష్టి నుంచి కాపాడుతుంది. ఎవరింట్లో అయితే కలబంద చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వాస్తు దోషాల వల్ల కలిగే బాధలు ఉండవు. ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం తప్పనిసరిగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నట్లే లెక్క. ఇలా అని శాస్త్రాలే చెబుతున్నాయి. ఎందుకంటే ఇది సకల దేవతల అనుగ్రహాన్ని మీకు కలిగిస్తుంది. కలబంద మొక్క వేర్లలో రాహు, కేతు, శనిశక్తి ఇమిడి ఉంటుంది. కలబంద పైభాగంలో బుధ, శుక్రులు నివసిస్తారు. ఈ పంచగ్రహాల కలయిక వల్ల మంచి ఫలితాలను కలబంద మనకి అందిస్తుంది. అందుకే కలబంద మొక్కను ఇంటికి కట్టుకుంటారు. ఇలా కట్టుకుంటే దైవిక శక్తులు ఎల్లవేళలా ఆ ఇంటిని కాపాడతాయని ఒక నమ్మకం. ఈ రోజు అంటే అమావాస్య రోజు కలబంద మొక్కను ఒకటి తీసి దాన్ని ఇంటికి కట్టుకోండి. ఇలా చేస్తే చాలు, నరదృష్టి తొలగిపోతుంది. నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగులుతుందని ఒక సామెత ఉంది. అలాంటి నరదృష్టి ప్రతి ఇంటికి ఉంటుంది. కాబట్టి మీరు ఈ రోజు అంటే అమావాస్య రోజు ఒక కలబంద మొక్కను మీ ఇంటికి గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సాధారణంగా నరదృష్టి తొలగడానికి గుమ్మడికాయ లేదా పటికను అందరూ కడతారు. కానీ ఆ రెంటి కంటే అద్భుత ఫలితాలను కలబంద మొక్క ఇస్తుంది. ఈ కలబంద మొక్క మొదలు వచ్చి బుధ శుక్రుడి కలయిక, వేర్లు శని, రాహు, కేతువుల కలయిక కాబట్టి ఈ ఐదు గ్రహాల కలయికతో ఇది శక్తివంతంగా పనిచేస్తుంది. ఎలా కట్టుకోవాలి అంటే, అమావాస్య రోజు కలబంద మొక్కను సేకరించి మన ఇష్ట దైవం ముందు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి అదే రోజు అంటే అమావాస్య రోజు సాయంత్రం పూట సింహద్వారానికి తలకిందులుగా వేలాడదీయండి. అంటే కలబంద మొక్క వేర్లు పైకి ఉండాలి. రాత్రి సమయంలో కడితే అంటే అమావాస్య గడియల్లో రాత్రి సమయంలో కడితే ఇంకా మంచిది.
ఇక్కడ చాలా మందికి వచ్చే సందేహం ఏంటి అంటే కలబంద మొక్కను ఏ దిక్కున పెంచాలి అని, అంటే ఏ దిక్కున పెట్టాలి, ఏ దిశలో పెట్టకూడదు అని. కలబంద మొక్క ఇంట్లో పెంచితే ఇంటికి శ్రేయస్సు కలుగుతుంది. ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా సానుకూల శక్తి ప్రవాహాన్ని కలబంద పెంచుతుంది. కలబంద మొక్కను ఇంట్లో పెట్టుకోవడం అదృష్టం. మరి ఆ కలబంద మొక్కను ఏ దిశలో పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు శాస్త్ర ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను నాటడం చాలా శుభప్రదం. కలబంద మొక్క కష్టతరమైన జీవితాన్ని మెరుగుపరచడం మాత్రమే కాకుండా ప్రతి పనిలోనూ విజయాన్ని తీసుకువస్తుంది. కలబంద మొక్క నాటిన చోట ప్రేమ, శ్రేయస్సు, సంపద, ప్రతిష్ట పెరుగుతాయి. ఈ మొక్కను ఇంట్లో నాటడానికి సరైన దిశను జాగ్రత్తగా చూసుకోవాలి. కలబంద మొక్కను ఇంటికి తూర్పు వైపున నాటడం మంచిది. అలాగే ఇంటికి ఆగ్నేయ భాగంలో కూడా నాటవచ్చు. మీకు ఉద్యోగంలో పురోగతి కావాలి అంటే కలబంద మొక్కను ఇంటికి పడమర వైపున నాటాలి. కలబంద మొక్కను పొరపాటున కూడా ఇంటికి వాయువ్య దిశలో నాటకూడదని గుర్తించుకోవాలి. వాస్తు ప్రకారం ఈ మొక్కను ఇంట్లో వాయువ్య దిశలో నాటడం వల్ల అనేక ఇబ్బందులు వస్తాయి. ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాస్తవంగా వాస్తు ప్రకారం కలబంద మొక్క పెడితే అనేక సమస్యలు తొలగిపోతాయి. కలబంద మొక్కను ఇంట్లో నాటడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కుటుంబంలో సంతోషం వెల్లి విరుస్తుంది. ఇంటికి ఆగ్నేయ దిశలో కలబంద మొక్కను పెంచడం వల్ల డబ్బు, ప్రమోషన్లు లభిస్తాయి. ఇంటి బాల్కనీలో, గార్డెన్లో కలబంద మొక్కను పెట్టుకుంటే ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించకుండా ఉంటాయి. కాబట్టి కలబంద మొక్కను పెట్టుకునే విషయంలో ఖచ్చితంగా వాస్తు నియమాలను ఏ దిశలో పెట్టాలి అనే విషయాలను మనం గుర్తించుకోవాలి. కలబంద మొక్కను ఆయుర్వేదంలో అమృత వృక్షము అని పిలుస్తారు. ఎందుకంటే ఇందులోని సర్వాంగాలు మానవుడి ఆరోగ్యానికి ఎంతగానో సహాయపడతాయి. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల వైరస్ వల్ల కలిగే వ్యాధులు మీ దరి చేరవు. ఏం చెయ్యాలి అంటే ఒక కలబంద మొక్కను కత్తిరించి మధ్యలోకి కోసి శుభ్రంగా కడగండి. దాంట్లో ఉన్న గుజ్జును తీసి దీన్ని పరగడుపున సేవిస్తే చాలు. ఇది శరీరంలోని యాంటీబాడీస్ పెరిగేలా చేసి శరీర రక్షణ వ్యవస్థను దృఢపరుస్తుంది. ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. ఎలాంటి రోగాలు మీ దరి చేరకుండా కాపాడుతుంది. అంతటి శక్తి కలబంద మొక్కకు ఉంది. కలబంద మొక్క గాలిని పీల్చి ఆరు నెలలు బతుకుతుంది. ఇది దేవుడు మనకిచ్చిన వరం లాంటిది.
ఇంట్లో సమస్యలు ఉన్నా, ఉద్యోగం రాకుండా ఉన్నా, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నా, లేదా ఇంట్లో కుటుంబ కలహాలు ఉండి మానసిక ప్రశాంతత కరువైనా, ఇలా అనేక సమస్యలకు కలబంద మొక్క చక్కని పరిష్కారం. కాబట్టి కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోండి. మీ ఇంట్లో స్థలం లేకపోతే కనీసం కుండీలో అయినా కలబంద మొక్కను పెంచండి. ముఖ్యంగా పిల్లలు ఉంటే అలాంటి వారు కలబంద మొక్కను తప్పనిసరిగా పెంచాలి. ఎందుకంటే బయట విషవాయువుల వల్ల పిల్లలు, పెద్దలు తరచూ అనారోగ్యానికి గురవుతారు. అలాంటి విషగాలులను మన ఇంట్లోకి రాకుండా స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తుంది కలబంద. ఎవరి ఇంట్లో అయితే కలబంద ఉంటుందో అటువంటి వారి ఇంట్లో వ్యాధులు రావు. ఈ రహస్యం తెలుసుకుని పాటించి చూడండి. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనే సమస్య మోకాళ్ల నొప్పులు. దీన్ని తగ్గించే శక్తి కలబందకు ఉంది. కలబంద ముక్కను కొద్దిగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఐదు లేదా ఆరు స్పూన్ల గుజ్జును గ్లాసు నీటిలో వేసుకుని పరగడుపున తాగుతూ ఉంటే మోకాల్లో అరిగిపోయిన గుజ్జును తిరిగి రప్పించి మోకాల నొప్పులను క్రమంగా తగ్గిస్తుంది. అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది. అధిక బరువు ఉన్నవారు ఇలా తాగితే నాజూగ్గా తయారవుతారు. ఈ విధంగా నిత్యము తాగితే యవ్వనం వస్తుంది. మీ శరీర కాంతిని పెంచే శక్తి ఈ మొక్కకు ఉందని ఈ రహస్యాన్ని ఆయుర్వేద మహర్షులు తమ గ్రంథాల్లో వివరించడం జరిగింది. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిత్య యవ్వనానికి కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, మహారాణి క్లియోపాత్ర తన చర్మాన్ని మృదువుగా అందంగా ఉంచుకునేందుకు ఆ కాలంలో కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. ఆయుర్వేదంలో దీనికి బ్రహ్మరథాన్నే పట్టారు. మనకు ఏదైనా గాయమైతే కలబంద గుజ్జును గాయంపై పూస్తే గాయం త్వరగా మానేలా చేస్తుంది కలబంద. ఐదు స్పూన్ల కలబందను గ్లాసు నీటిలో కలిపి పరగడుపున తాగితే దీర్ఘకాలంగా వేధిస్తున్న మలబద్ధక సమస్య మటుమాయమవుతుంది. మొలలపై కలబంద గుజ్జును రాస్తే మొలలు తగ్గిపోతాయి. కళ్ళ కలకగా అయినప్పుడు కలబందను కళ్ళు మూసుకుని కళ్ళపై పెట్టుకుంటే కళ్ళ కలకలు తగ్గుతాయి. శరీరంలో వేడి తగ్గడానికి కలబంద గుజ్జు బాగా ఉపయోగపడుతుంది. ఐదు స్పూన్ల కలబంద గుజ్జును నీటిలో వేసుకుని గ్లాసు నీటిలో వేసుకుని తాగితే ఎంతటి వేడైనా క్షణాల్లో తొలగిపోతుంది. పంటి నొప్పి వంటి సమస్య ఉంటే కలబందను వాడితే ఆ సమస్య తగ్గిపోతుంది.
కలబంద గుజ్జును మూడు రోజులకు ఒకసారి తలకు మర్దనాగా పట్టించి రెండు గంటల తర్వాత తలస్నానం చేస్తే నరాలకు శక్తి వస్తుంది, తలనొప్పి తగ్గుతుంది, కంటిచూపు మెరుగుపడుతుంది. ఈ విధంగా కలబంద మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఈరోజు మీరు ఇంట్లో ఎప్పుడైనా సరే మీ దగ్గర గంగాజలం ఉంటే దాన్ని కొద్దిగా స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయడం మంచిది. గంగాజలం మీకు దొరకకపోతే మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు, కొద్దిగా కర్పూరం పొడి వేసుకుని స్నానం చేయండి. ఈ రోజు స్నానం చేసే సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని పఠిస్తూ స్నానం చేస్తే ఇంకా విశేషమైన పుణ్య ఫలితాలు మీకు దక్కుతాయి. ఆ మంత్రం ఏంటి అంటే, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఈ మంత్రాన్ని పఠిస్తూ స్నానాన్ని ఆచరిస్తే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి నదిలో మీరు స్నానాన్ని ఆచరించిన పుణ్యం మీకు దక్కుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించండి. ఇంతటి విశిష్టమైన మంత్రాన్ని మీరు పఠిస్తూ స్నానం చేస్తే మీరు గంగానదిలో స్నానం చేసిన మహాపుణ్యం మీకు దక్కుతుంది. ఈ రోజు అంటే ఈ అమావాస్య రోజు పితృదేవతలను జ్ఞాపకం తెచ్చుకుని గుర్తు చేసుకుని వారి యొక్క గౌరవార్థం, జ్ఞాపకార్థం వారి పేరు మీద దాన ధర్మాలు చేయడం ఎంతో ఉత్తమం. మరి ఈ మంత్రం చదవడం రానివారు ఏం చెయ్యాలి అంటే, ఒక చెంబుడు నీటిని చేతిలోకి తీసుకుని గంగా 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 అని మూడుసార్లు స్మరించి ఆ నీటిని తలపైన పోసుకుని స్నానం చేస్తే చాలు. ఆ గంగానదిలో స్నానం చేసిన పుణ్యఫలం మీకు దక్కుతుంది. పూజలో శివపూజ ఎంత పవిత్రమైనదో అలాగే నదుల్లో గంగానది అంత పవిత్రమైనదని పురాణాలు చెబుతున్నాయి. అది ఎలా అంటే, గంగాజలం విష్ణు పాదాల నుంచి పుట్టి శివుడి శిరస్సు నుంచి ప్రవహిస్తుంది. అందువల్లే గంగాజలం సర్వ పాపాలను పటాపంచలు చేస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. కాబట్టి గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. మీకు గంగాజలం అందుబాటులో లేకపోతే ఏ నదిలో కానీ, సెలయేటిలో కానీ, చెరువులో కానీ లేదా ఇంట్లో అయినా స్నానం చేసే సమయంలో గంగాదేవిని మూడుసార్లు స్మరించుకుని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుంది. గంగాజలంతో సాటి ఈ ప్రపంచంలో మరొకటి లేదు. కాబట్టి మీరు ఈ చైత్ర అమావాస్య రోజు మీ ఇంట్లో స్నానం చేసే సమయంలో ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకుని గంగా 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 అని మూడుసార్లు అనుకుని మొదట ఒక చెంబుడు నీటిని తల మీద పోసుకుంటే మీ సకల పాపాలు పటాపంచలు అవుతాయి. అన్ని పుణ్యనదుల్లో స్నానమాచరించిన మహాపుణ్యం మీకు దక్కుతుంది.
అమావాస్య రోజు చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చైత్ర అమావాస్య రోజు కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి, అలాగే కొన్ని పనులు ఖచ్చితంగా చేయకూడదు. అమావాస్య రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. తలస్నానం వేరు, తలంటుకుని స్నానం వేరు. తలంటుకుని స్నానం అంటే షాంపూ, కుంకుడుకాయ ఇలా పెట్టుకుని చేసేది. తల స్నానము అంటే కేవలం తల మీద నీళ్లు పోసుకుంటే దాన్నే తలస్నానము అంటారు. అమావాస్య రోజు ఎవరూ కూడా తలంటు స్నానం చేయకూడదు, తలస్నానం మాత్రమే చేయాలి. శక్తివంతమైన ఈ చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా గోళ్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, షేవింగ్ చేసుకోవడం ఇలాంటి పనులు చేయకూడదు. ఇలాంటివి చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే చైత్ర అమావాస్య రోజు మధ్యాహ్నం పూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రిపూట ఎటువంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. రాత్రి అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. మన ఆరోగ్య స్థితిగతులు మారకుండా ఆరోగ్యంగా ఉండాలంటే, మన శరీరం శక్తిని పొందాలి అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా ఈ కూర అస్సలు వండకూడదు. ఈ రోజు పొరపాటున మాంసం కూర వండితే మహాపాపం తగులుతుంది. అమావాస్య రోజు వ్యతిరేక శక్తులు మన శరీరంపై కొన్ని ప్రభావాలు కలిగిస్తాయి, రోగాలు చుట్టుముడతాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పొరపాటున కూడా మీరు చైత్ర అమావాస్య రోజు మాంసం కూర, మద్యం, పొగ తాగడానికి దూరంగా ఉండాలి. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్ర పోకూడదు. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోయినా కూడా దరిద్రదేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే అమావాస్య రోజు ఉదయం ఐదు నుంచి ఆరు మధ్యలో నిద్రపోకూడదు. అలాగే సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో కూడా నిద్రపోకూడదు. ఈ రెండు సమయాల్లో నిద్రపోయినా కూడా దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. అలాగే అమావాస్య రోజు స్నానం చేశాక పితృదేవతలకు తర్పణాలు ఇస్తే కూడా చాలా మంచిది. ఇలా చేస్తే పితృదోషాలు తొలగి సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. ఇంట్లోని సకల సమస్యలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా అమావాస్య రోజు రాత్రి భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలాగే లక్ష్మీదేవిని అమావాస్య రోజు ఖచ్చితంగా పూజించాలి. శూన్యతిథులైన అమావాస్య పౌర్ణములంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తే తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు నీళ్ళల్లో ఉప్పు వేసి ఇల్లంతా తుడవండి. అమావాస్య రోజు ఎవరైనా సరే కళ్ళు ఉప్పును నీటిలో వేసి ఆ నీటితో ఇల్లంతా తడిగుడ్డతో తుడిచి ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించాలి.
ఇలా చేస్తే ధనదేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది, దరిద్ర దేవత ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఈ చైత్ర అమావాస్య ఎంతో అతీంద్రియ శక్తులు ఉండే విశేషమైన రోజు. ఈ రోజు మీరు ఏం చేయకపోయినా ఈ చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో ఇక్కడ పెడితే చాలు, సకల శుభాలు కలుగుతాయి. అది ఏంటి అంటే అదే గార చెట్టు. గార చెట్టు లేదా గారమండ ప్రతి ఊర్లోనూ ఉంటాయి. ఈ గార చెట్టుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ గార చెట్టు మన ఇంట్లో ఉన్న దోషాలను, గ్రహ దోషాలను, నెగటివ్ శక్తిని బయటకు తిప్పికొడుతుంది. మన ఇంట్లో వాస్తు దోషాలను పోగొడుతుంది. అందుకే మన పూర్వీకులు ఈ చైత్ర అమావాస్య రోజున ఇటువంటి పరిహారాలు పాటించేవారు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ గారమండ చెట్టు దగ్గరకు వెళ్ళి కొంత నీరు పోసి మా ఇంటిని బాగు చేసుకోవడానికి నిన్ను తీసుకువెళ్తున్నాం తల్లి అని నమస్కారం చేసి చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకుని ఇంటి ముందు గోడపై పెట్టి బరువును ఉంచండి. ఇలా ఈ రోజు రాత్రి పన్నెండు గంటల్లోపు చేస్తే మంచి ఫలితం మీకు దక్కుతుంది. ఈ గారమండ చెట్టు కొమ్మను మన ఇంటి ముందు పెట్టుకుంటే ఒక్కోసారి మనం కాలు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశిస్తాం. ఇలాంటి సందర్భంలో కూడా ఇంట్లోకి దుష్ట శక్తులు, నెగటివ్ ఎనర్జీ వస్తాయి. ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా పోగొట్టి ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేలా చేస్తుంది ఈ గారమండ చెట్టు కొమ్మ. మన అభివృద్ధి నరదృష్టికి కారణం అవుతూ ఉంటుంది. మనకు నరదృష్టి, నెగటివ్ ఎనర్జీ ఉంటే గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, సంతానం కలగకపోవడం, ఉద్యోగం రాకపోవడం, పెళ్లి ఆలస్యం అవడం, ఇలా అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ చైత్ర అమావాస్య రోజు ఈ గారమండ చెట్టు యొక్క కొమ్మను ఇంటికి తెచ్చి ఇంటి ముందు భాగంలో పెట్టుకోవడం వల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి చైత్ర అమావాస్య ఎంతో శక్తివంతమైన రోజు కాబట్టి ఈ అతీంద్రియ శక్తులు ఉండే ఈ రోజు ఈ గారమండ చెట్టు కొమ్మను తెచ్చి ఇంటి ముందు గోడపై పెట్టి దానిపై బరువును ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటికి దిష్టి దోషం తగలకుండా ఆ గారమెండు చెట్టు కొమ్మ తిప్పి కొడుతుంది. అన్ని సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ చైత్ర అమావాస్య రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ లక్ష్మీనారాయణల శివపార్వతుల సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.